PMC ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ Dr.Srinath. సంతానలేమి సమస్య ఏంటి, అసలు సంతానలేమికి గల ప్రధాన ఒక 3 కారణాలు మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు ఫస్ట్ సంతానలేమి అంటే ఏంటో తెలుసుకోవాలి, అంటే ఇన్ఫర్టిలిటీ సమస్య ఏంటో తెలుసుకుందాం. మ్యారేజ్ అయింది, 2 సంవత్సరాలు అయింది, హస్బెండ్ అండ్ వైఫ్ రెగ్యులర్గా కలయికలో ఉన్నారు, ఎలాంటి సంతాన నిరోధక సాధనాలు అంటే కాంట్రాసెప్టివ్స్ ఏవి వాడట్లేదు. ఇలా ఉన్నప్పటికీ కూడా 2 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా పిల్లలు కలగట్లేదు అనేటువంటి కండిషన్ని సంతానలేమి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రాబ్లం అనేది పలు రకాల కారణాల్లో వస్తూ ఉంటుంది. సో సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రధానమైన 3 కారణాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా వయస్సు అండి, ఏజ్కి సంబంధించిన అంశం తెలుసుకోవాలి. ఒక 24, 25 నుండి 28, 30 వరకు అమ్మాయిల్లో అండం నాణ్యత అనేది చాలా బాగుంటుంది. 30 సంవత్సరాలు దాటిన తర్వాత దాని యొక్క నాణ్యత తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇది ప్రధానమైన విషయంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎగ్జాక్ట్గా ఈ ఏజ్లో పాల్గొనడము, ఈ ఏజ్లో పెళ్లి చేసుకోవడం లాంటివి చేసుకుంటే అండం నాణ్యత సరిగ్గా ఉంటుంది కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మగవారిలో 40 లోపు, 38 లోపు అంటే ఇంకా సరైనగా మనం చెప్పుకోవచ్చు. 38 నుండి 40 లోపు మ్యారేజ్ అయిపోవడము, ప్రెగ్నెన్సీ సంబంధించి ప్లానింగ్ చేసుకోవడం జరగాలి. 40 సంవత్సరాలు దాటిన తర్వాత శుక్రకణాల సంఖ్య కొంచెం తగ్గడం జరుగుతుంటుంది. కారణాలు అనేకంగా ఉంటాయి. ప్రధానంగా నిద్రలేమి వల్ల శుక్రకణాల యొక్క కదలిక సక్రమంగా ఉండదు. అంటే స్ట్రెస్ ఫ్యాక్టర్ వల్ల కూడా మనం చెప్పుకోవచ్చు. ఆల్కహాల్ అధికంగా తీసుకునేటువంటి వ్యక్తులు, స్మోకింగ్ ఎక్కువగా చేయడం వల్ల వీర్యకణాలపైన వీటి ఇంపాక్ట్ పడుతూ ఉంటుంది. తద్వారా సాధారణంగా సుమారుగా మనకు 16 మిలియన్ల వరకు శుక్రకణాలు ఉండాలి. ఈ వీటిల్లో తగ్గిపోవడం అంటే కౌంట్ పడిపోవడం జరుగుతుంది, లేదా దాని యొక్క ఆకారం తగ్గుతుంది. అంటే ఇప్పుడు మనం ఒక శుక్రకణాన్ని చూసుకున్నట్లయితే దాని హెడ్ అని, నెక్ అని, టెయిల్ అని ఉండాలి. ఈ భాగాల్లో ఏదైనా ఇబ్బందికరంగా ఉండడం మూలంగా అది అండం లోపలి భాగంలోకి చొచ్చుకొని వెళ్ళదు. తద్వారా ఫర్టిలైజేషన్ అంటే జైగోట్ ఒక పిండం ఏర్పడేందుకు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి మగవారిలో 40 దాటిన తర్వాత కొంచెం క్రమంగా తగ్గుతూ వస్తుంది. సో ఏజ్ ఫ్యాక్టర్కి సంబంధించిన అంశం ఇదండి. ఇక ఇందులో ముఖ్యమైనది స్ట్రెస్ అండి. ఎక్కువగా మానసిక ఒత్తిడి అధికంగా ఉండడము, విపరీతమైన మానసిక ఆలోచనలు, టెన్షన్ రిలేటెడ్ ఉంటే శరీరంలో కార్టిసోల్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. తద్వారా ఈ హార్మోన్ ఉత్పత్తి అధికంగా అయ్యేటువంటి వ్యక్తులకు అది ఇంపాక్ట్ అనేది శుక్రకణాలపైన పడుతుంది. అంటే టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ పడిపోతుంది. తద్వారా శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోతుంది. వీర్యంలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గడం మూలంగా సో ఫర్టిలైజేషన్ సరిగ్గా జరగదు, అంటే ప్రెగ్నెన్సీ అనుకున్న సమయానికి నిలవదు. సో ఏజ్కి రిలేటెడ్గా మేల్స్లో, ఫీమేల్స్లో ఇవి ప్రధాన కారణాలు.
ఇక దాని తర్వాత ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన రెండో పాయింట్ పీరియడ్స్కి సంబంధించిన ప్రాబ్లం. మహిళల్లో పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయా లేదా, అంటే ఆ మ్యారీడ్ లేడీలో ప్రతి నెల నెలసరి సక్రమంగా ఉంటుందా లేదా, దానికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, అంటే దానికి సంబంధించిన ఇబ్బందులు అంటే పీసీఓడి లాంటి లక్షణాలు, అంటే గర్భసంచిలో ఏమైనా కణితులు ఉన్నాయా, లేదా గర్భసంచి యొక్క లోపలి భాగంలో పొర గట్టిగా లేదా, అంటే పిండాన్ని పదిలపరుచుకునేటువంటి ఎనర్జీ లేదా అనేటువంటి అంశాలు, అలాగే ఎండోమెట్రియోసిస్ అంటే ఇలా కొన్ని రకాల డిసీజెస్ గర్భసంచికి సంబంధించి ఉంటాయి. అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉందా మహిళల్లో మనం తెలుసుకోవాలి. కాబట్టి పీరియడ్స్ రెగ్యులారిటీ అనేది చాలా ప్రధానంగా మనం చూసుకోవాలి. ఇది కాకుండా పీరియడ్సే కాకుండా హార్మోనల్ ఇబ్బందులు, అంటే ఏదైనా థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, ఇంకేదైనా గర్భసంచి తాలూకు హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది మహిళల్లో ప్రధానంగా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా పీరియడ్స్కి సంబంధించిన ఇబ్బందుల్లో మనం చెప్పుకోవచ్చు. ఇక మూడవ పాయింట్ ఏంటంటే రెగ్యులర్గా ఇంటర్ కోర్స్ ఉండడం అండి. అంటే కలయిక సక్రమంగా ఉండడము. చాలామంది ఏమంటుంటారు, నెలసరి అయిన రోజు నుంచి 12 నుంచి 14వ రోజు వరకు ఫర్టైల్ పీరియడ్ అంటాము. అంటే ఈ 12 నుంచి 14వ రోజు మధ్యలో కలయిక జరిగినట్లయితే ప్రెగ్నెన్సీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ ఒక్కదాన్ని మనం ఫర్టైల్ పీరియడ్ అనుకోవడానికి లేదు. మానసిక ప్రశాంతతగా ఉంటూ, హుషారుగా ఉంటూ, సరైనటువంటి ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలండి. అంటే ఒక చిన్నపాటి ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడము, ఇలాంటి యాక్టివిటీ కూడా ఉండాలి. ఇవి చేస్తూ సరిగ్గా మనము ఆలోచనలు కంట్రోల్లో పెట్టుకుంటూ హుషారుగా ఉన్నప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ అనేది ఎవ్రీడే పాల్గొన్నా నష్టం లేదు. ఎక్సెప్ట్ ఆ పీరియడ్ అయినటువంటి 5వ రోజు తర్వాత నుంచి ఎవ్రీడే పాల్గొన్నా పర్వాలేదు. ఒకవేళ అలా ఇబ్బందికరంగా ఉందంటే అట్లీస్ట్ రోజు విడిచి రోజు పాల్గొన్నా పర్వాలేదు. ఖచ్చితంగా ఫర్టైల్ పీరియడ్ అయినటువంటి 12 నుంచి 14 రోజు మధ్య పాల్గొనాలని ఏమీ లేదు. సో ఇలా ఆల్టర్నేట్ డే పాల్గొంటూ సరిగ్గా హుషారుగా ఉంటూ సరైనటువంటి ఆహారం తీసుకుంటూ, ముఖ్యంగా ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటబుల్స్ అనేవి చాలా ప్రధానం. మంచి రంగు ఆకారం ఉండేటువంటి ఆకుకూరలు, పళ్ళు తీసుకోవడం అనేది చాలా ముఖ్యము. సో ఇలాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే కనీసం మనకు ఒక 3 నెలల కల్లా 30%, అంటే ఒక 6 నెలల కల్లా 60% సక్సెస్ రేట్ ఉంటుందండి. పెద్దగా మందులు అక్కర్లేదు, పెద్దగా పరీక్షలు కూడా అక్కర్లేదు. ఈ 3 అంశాలను మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలించాలి. ఒకవేళ పీరియడ్ సంబంధించిన ఇబ్బందులు ఉంటే గత 6 నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో కూడా డాక్టర్ గారికి చెప్పాలి. వీటిని బేస్ చేసుకుంటే మనకు ప్రెగ్నెన్సీ నిలవడం అనేది చాలా సులువు అవుతుంది. పెద్దగా మందులు అక్కర్లేదు. అంటే 6 నెలలు 60% అంటే మీకు అర్థమవుతుంది, 3 నెలల కల్లా 30% పైగా సక్సెస్ రేట్ ఉంటుంది. మందులు అక్కర్లేకుండా ప్రెగ్నెన్సీ నిలుస్తుంది. అలాగే నిలిచిన ప్రెగ్నెన్సీ అనేది కూడా మొదటి 1 మంత్ నుంచి 3 మంత్స్ వరకు హ్యాపీగా, అంటే ఏ కాంప్లికేషన్ లేకుండా ఉందంటే ఇంక చలో, అది 90% వరకు సక్సెస్గా ఉన్నట్టు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇలా మీకు ఏవైనా సంతానలేమికి సంబంధించినటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ కార్యక్రమం నచ్చినా కూడా నలుగురికి షేర్ చేయండి. ఎటువంటి ఇబ్బందులున్నా కూడా కాల్ చేయండి, తప్పకుండా వాటికి మంచి అడ్వైస్ ఇస్తాము. Thank you.